Hi friends, Indian army కోసం తయారు చేసిన రమ్ ప్రపంచం మొత్తాన్ని తన వైపుకు తిప్పుకునేలా చేసింది. మన దేశంలో దాదాపు ఇరవై శాతం మంది ఆల్కహాల్ను ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నారు. ఒక్కొక్కరి అభిరుచి ఒక్కోలా ఉంటుంది. అయితే ఆల్కహాల్ తీసుకునే ప్రతి వ్యక్తి రమ్ రుచిని మాత్రం అస్సలు వదిలిపెట్టడు. అలా భారతదేశ ప్రతిష్టని తల ఎత్తుకునేలా చేసిన పానీయం అది. ఆ పానీయం డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న Old Monk. భారతదేశంలోనే కాక యాభై ఇతర దేశాల్లో కూడా ఈ పానీయాన్ని ఎంతో ఇష్టపడతారు. ఒకవైపు పేదలకు Old Monk అందుబాటు ధరలో వస్తుంది అని నమ్మకం. అయితే మరోవైపు ధనికులకు దాని రుచి చాలా ఇష్టం. ధనికుడైనా పేదవాడైనా ఈ రమ్కి ఒక గౌరవనీయమైన వినియోగదారుడే. ఒకప్పుడు Old Monk భారతదేశంలో యాభై శాతం మార్కెట్ని కంట్రోల్ చేసింది. ఆల్కహాల్ కింగ్గా చెప్పుకునే విజయ్ మాల్యా కూడా ఈ బ్రాండ్తో పోటీ పడలేకపోయాడు. కానీ రెండు వేల రెండులో Old Monk మార్కెట్ షేర్ యాభై శాతం అయితే ఇప్పుడు కేవలం ఐదు శాతం మాత్రమే ఉంది. రెండు వేల పదిహేనులో అసలు ఈ బ్రాండ్ ఇక కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని వార్తలు కూడా వచ్చాయి. అదృష్టవశాత్తు అలా జరగలేదు. కానీ ఇప్పటికీ ఈ పానీయానికి గడ్డుకాలమే నడుస్తోందన్నది మాత్రం నిజం. అందుకు కారణమేంటి? ఒకప్పుడు కింగ్గా పేర్కొన్న ఒక పానీయం ఈరోజు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతున్న దశలో ఉందంటే దానికి సంబంధించిన కారణాలు ఏమై ఉంటాయి? తిరిగి మళ్లీ తన ఆధిపత్యాన్ని కొనసాగించగలదా? అందుకు మార్గాలేంటి? అసలు ఈ బ్రాండ్ పతనం వెనుక కారణాలను తెలుసుకునే ముందు మద్యం తాగే వారి హృదయాలను Old Monk ఎలా కొల్లగొట్టిందో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈ కథ పద్దెనిమిది వందల యాభై నాటిది. అప్పట్లో బాంబే ఇంకా కోల్కతాలో ఉన్న అధిక ఉష్ణోగ్రతల నుంచి తప్పించుకునేందుకు బ్రిటిష్ వాళ్ళు సిమ్లాలో నివసించేవాళ్లు. బ్రిటిష్ ఆర్మీకి చెందిన సైనికులు బీర్ తాగడానికి ఎక్కువగా ఇష్టపడేవారు. అయితే భారత్లో అప్పటికి ఎక్కడ బీర్ తయారు చేసే కంపెనీలు లేవు. బీర్ని అప్పట్లో ఇంగ్లాండ్ నుంచి మాత్రమే తెప్పించుకునేవాళ్లు. అది ఆంగ్ల దొరలకు చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఆ సమయంలో ఎడ్వర్డ్ అబ్రహం డయ్యర్ అనే ఇంజనీర్ సిమ్లా వచ్చి ఈ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచించాడు. సిమ్లాకి దగ్గరలోని కసోలి పట్టణంలో ఒక బ్రివెరీ బీర్ తయారు చేసే కంపెనీని పెట్టాడు. అలా పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఏషియాలో మొట్టమొదటి బీర్ని తయారు చేశాడు. దాని పేరు లయన్ బీర్. ఎడ్వర్డ్ ఆ కంపెనీకి డయర్ బ్రివేరీస్ అని పేరు పెట్టాడు. ఆ తర్వాత కసోలి అనే కాకుండా ఈ ఫ్యాక్టరీ సోలాన్, సిమ్లా, బర్మా, రావల్పిండి, క్వేటా ప్రాంతాలను కూడా విస్తరించింది. అప్పట్లో రావల్పిండి, క్వేటా, బర్మా కూడా భారత్లో భాగంగానే ఉండేవి. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో హెచ్జి మేకిన్ అనే వ్యాపారవేత్త ఎడ్వర్డ్ డయర్ స్థాపించిన అతని ఫ్యాక్టరీని ఖరీదు చేశాడు. అక్కడ మేకింగ్ విస్కీని కూడా తయారు చేయడం మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల మూడులో షిమ్లా వరకు వేసిన రైల్వే లైన్ల వల్ల డయర్ బ్రెవరీస్లో తయారైన విస్కీ, బీర్ దేశం మొత్తం సరఫరా అయింది. వీటి సేల్స్ అప్పట్లో ఆకాశాన్నంటాయి. అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో డయర్ బ్రెవరీస్ మీద భారతదేశ ప్రజలకు అప్పటిదాకా ఉన్న ప్రేమ కాస్త కోపంగా మారింది. అందుకు కారణం అదే సంవత్సరం జరిగిన జలియన్ వాలాబాగ్ ఘటన.
ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. కల్నల్ రెజినాల్డ్ ఎడ్వర్డ్ ఆదేశాల మేరకు అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో సమావేశం జరుపుకుంటున్న నిర్దోషులైన భారతీయులపై నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపాడు. ఎడ్వర్డ్ రెజినాల్డ్ డయర్ బ్రూవరీ స్థాపించిన ఎడ్వర్డ్ డయర్ కొడుకు. అందువల్ల ప్రజలు డయర్ బ్రూవరీస్లో తయారైన ఉత్పత్తులను బహిష్కరించడం మొదలుపెట్టారు. అందువల్ల ఎడ్వర్డ్ డయర్ హెడ్జీ మేకర్స్తో కలిసి ఈ కంపెనీ పేరుని డయర్ మేకింగ్ బ్రూవరేజెస్గా మార్చాడు. అయితే ఈ ప్రయాణం కూడా ఎక్కువ కాలం సాగలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నరేంద్రనాథ్ మోహన్ ఈ కంపెనీని ఖరీదు చేశాడు. మళ్లీ కంపెనీ పేరుని మార్చి మోహన్ మేకింగ్ ప్రైవేట్ లిమిటెడ్గా పునఃస్థాపన చేశాడు. ఇది Old Monk పేరెంట్ కంపెనీ. అసలు ఇప్పటి వరకు మనం Old Monk గురించి అస్సలు మాట్లాడుకోలేదు కదా, మరి దాని ప్రారంభం ఎక్కడి నుంచి మొదలైంది అది కూడా తెలుసుకుందాం. నిజానికి Old Monk పంతొమ్మిది వందల యాభై ఏడులో నరేంద్రనాథ్ మోహన్ కుమారుడైన వేదరతన్ మోహన్ ఆలోచన నుంచి పుట్టింది. భారతదేశంలో అప్పటికే విస్కీ, బీర్ల కంపెనీలు చాలా వచ్చేసాయి. రమ్ కేటగిరీలో మాత్రం హెర్క్యులస్ రమ్ కంపెనీ ఒక్కటే ఉంది. రమ్కి చెందిన కేటగిరీలో ఏకఛత్రాధిపత్యం వహిస్తోంది. అప్పట్లో ఇండియన్ ఆర్మీకి కూడా ఈ హెర్క్యులస్ రమ్నే సప్లై చేసేవాళ్ళు. ఇక అప్పుడే Old Monk రమ్ తయారు చేయడం మొదలుపెట్టారు. Mohan making private limited company వాళ్ళు Old Monk రుచి, నాణ్యత ఆర్మీ వాళ్లతో పాటు మద్యం సేవించే ప్రతి ఒక్కరికి చాలా నచ్చేలా చేశారు. అలా కొద్ది సంవత్సరాల్లోనే భారతీయ ఆల్కహాల్ మార్కెట్ని Old Monk తన చేతిలోకి తీసుకుంది. ఒక రకంగా కబ్జా చేసిందనే చెప్పాలి. భారతీయులకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. భారత్ ఆర్మీకి డెబ్బై సంవత్సరాల నుంచి ఈ పానీయాన్ని ఎక్కువగా వాళ్ళ బెటాలియన్స్కి అందిస్తూ ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు ఓల్డ్ మాంక్ని ఎంత ప్రియంగా చూసుకున్నారు, వారికి ఎంతగా నచ్చిందో. అయితే Old Monk పేరు ఎలా వచ్చింది అనే సందేహం రావచ్చు. ఈ పానీయం తయారు చేయడానికి కారకుడైన వేదరతన్ మోహన్ యూరోప్ వెళ్ళినప్పుడు అక్కడ మంచు పర్వతాల్లో ఉండే బెనడిక్ట్ మాంక్ పట్ల ఆకర్షితుడయ్యాడు. వారి ప్రభావం ఎక్కువగా అతని మీద ఉండేది. ఆ సాధువులు సెయింట్ బెనడిక్ట్ అనే సాధువు యొక్క అనుచరులు. వీళ్ళంతా చాలా సాదా జీవనం గడుపుతూ రమ్ సేవిస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల వేదరతన్ కూడా ఇక్కడి నుంచి ప్రేరణ పొంది Old Monk పేరును పెట్టాడు. ఓల్డ్ మాంక్కి సంబంధించిన ఒక విషయం దీన్ని మరింత ప్రత్యేకంగా చేసింది. ఇతర పానీయాలన్నీ వారి ప్రకటనల మీద డబ్బుని మంచినీళ్లలా ఖర్చు చేశారు. కానీ Old Monk మాత్రం ప్రకటనల కోసం ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టలేదు. ఇది వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ. కావాలంటే గమనించండి, Old Monk సంబంధించిన ఒక్క పోస్టర్ కానీ, ఒక అడ్వర్టైజ్మెంట్ కానీ, ఒక ప్రకటన కానీ మనకిప్పటి వరకు ఎక్కడ కనిపించదు. మీరేమన్నా చూసారా? కనీసం టీవీలో కానీ, రేడియోలో కానీ, డిజిటల్ మార్కెటింగ్లో కానీ ఒక్క ప్రకటన కూడా ఉండదు, వినిపించదు, కనిపించదు. Old Monk యొక్క ప్రకటన స్వయంగా సృష్టించబడింది. దాని నమ్మకమైన కస్టమర్లు, వాళ్ళు చూపే ఆదరణ, తమ బ్రాండ్ యొక్క రుచి మాత్రమే దాన్ని ప్రజల వద్దకు చేరుస్తుంది అని వాళ్ళ నమ్మకం. అది వారి అడ్వర్టైజ్మెంట్ స్ట్రాటజీ. వినడానికి ఇది చాలా గొప్ప స్ట్రాటజీ, విప్లవాత్మకమైన ఆలోచన కూడా. కానీ వ్యాపార కోణంలో మాత్రం చూస్తే ఎప్పుడూ ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వకపోవడం, ఒక ప్రకటన కూడా ఎక్కడా రాకపోవడం Old Monk పతనానికి ఒక కారణం అని అంటే అస్సలు అందులో తప్పే లేదు. మనం వీడియోలో ముందుగానే చెప్పుకున్నట్టుగా Old Monk ఒకప్పుడు భారత రమ్ మార్కెట్ యొక్క యాభై శాతం మార్కెట్ మీద ఆధిపత్యాన్ని చలాయించింది. అయితే ఈ రోజు దీని షేర్ విలువ కనీసం ఐదు శాతం కూడా లేదు. రెండు వేల రెండు వరకు ఓల్డ్ మాంక్కి పోటీనిచ్చే ఒక్క బ్రాండ్ కూడా లేదంటే దాని ఆదరణ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆల్కహాల్ కింగ్ అని చెప్పుకునే విజయ్ మాల్యా కూడా ఓల్డ్ మాంక్కి పోటీ ఇవ్వలేకపోయాడు. Old Monk తర్వాత మెక్డోవెల్ సెలబ్రేషన్స్ ఉండేది. అది విజయ్ మాల్యాకి సంబంధించిన యునైటెడ్ స్పిరిట్ అనే కంపెనీది. అయితే అప్పటికి అది కూడా Old Monk కన్నా తక్కువ సేల్స్ ఉన్న పానీయం. రెండు వేల రెండులో ఎంసీ డోవెల్స్ సెలబ్రేషన్స్ పానీయం ప్రకటనలు ప్రతి చోట కనిపించాయి. చాలా విస్తృతంగా దాని గురించి ప్రచారం చేసేవాళ్లు. పెద్ద పెద్ద నటీనటులతో, సెలబ్రిటీస్తో ప్రకటనలు ఇచ్చారు. దాంతో కేవలం మూడు సంవత్సరాల్లోనే Old Monk సేల్స్ దాటేసింది. రెండు వేల రెండు వరకు ప్రతి సంవత్సరం దాదాపు ఎనభై లక్షలు Old Monk సేల్స్ జరిగేవి. కానీ రెండు వేల పదకొండు నాటికి ముప్పై లక్షలకు పడిపోయింది. ఇక మెక్డోవెల్ సేల్స్ అయితే రెండు వేల పదకొండు నాటికి సంవత్సరానికి కోటి బాటిల్స్ని అమ్మింది. రెండు వేల ఐదు నాటికి Old Monk లాభం రెండున్నర కోట్ల రూపాయలు ఉండేది. ఆ తర్వాత సంవత్సరమే కేవలం ముప్పై లక్షలతో మాత్రమే మార్కెట్లో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నాటికి ఆ కంపెనీ లాభాలు బదులుగా ఇరవై కోట్ల నష్టాన్ని చవిచూసింది. రెండు వేల పన్నెండులో వేదరతన్ మోహన్ సోదరుడు, అప్పటి వరకు Old Monk సక్సెస్కి కారణమైన కపిల్ మోహన్ ఎనభై రెండు సంవత్సరాల వయసులో తన రిటైర్మెంట్ని ప్రకటించారు. ఇక ఆ కంపెనీ వ్యవహారాలు అతని కొడుకులే తీసుకున్నారు. అప్పటి నుంచి ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ మొత్తం మారిపోయింది. పతనం కూడా ప్రారంభమైంది. ఓల్డ్ మాంక్కి పోటీగా ఉన్న ఇతర పానీయ కంపెనీదారులు ప్రకటనలకు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. Old Monk పతనానికి కారణం వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ, ఇంకా ఫీల్డ్ మేనేజ్మెంట్ అని మాత్రమే చెప్పలేం. డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇంకా అప్పటి ప్రభుత్వ పాలసీ కూడా చాలా దెబ్బతీశాయి. Old Monk ఎప్పుడూ స్వయంగా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ స్థాపించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. థర్డ్ పార్టీ నెట్వర్క్ మీదే ఆధారపడింది. అందువల్ల ప్రజల్లోకి త్వరగా చేరుకోలేకపోయింది. నిజానికి ఆల్కహాల్ వ్యాపారంలో లాజిస్టిక్స్ ఇంకా రీటైల్ డిస్ట్రిబ్యూషన్ చాలా ముఖ్యమైనవి. అవే మార్కెట్ని శాసిస్తాయి. ఎప్పటికప్పుడు మారే ప్రభుత్వ పాలసీలు కూడా Old Monk అమ్మకాల మీద బాగా దాడి చేశాయనే చెప్పాలి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీల ద్వారా లక్నోలో ఉన్న ఫ్యాక్టరీని మూసేయాల్సి వచ్చింది. అలాగే ఎక్కువ సేల్స్ ఉన్న తమిళనాడు ప్రభుత్వం అప్పటికప్పుడు మద్యం అమ్మకాలను తన ఆధీనంలోకి తీసుకుంది. అది చాలా పెద్ద దెబ్బ. అప్పట్లో Old Monk ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో ఉండేది. నిజానికి ఆ ధర కూడా Old Monk పతనానికి కారణమని చెప్పాలి. మారుతున్న సమాజంలో యువత తమ బడాయి చూపించుకోవడానికి ఇష్టపడతారు. అందువల్ల ఖరీదైన మందునే తాగాలనుకుంటారు. దానివల్ల స్నేహితులతోనూ వారి చుట్టుపక్కల ఉన్న వాళ్లతోనూ వాళ్లే గొప్ప అని చూపించుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాపారంలో భవిష్యత్తుని ఆలోచించుకోకపోవడం, వాటికి అనుగుణంగా తగిన ప్రణాళిక సిద్ధం చేసుకోకపోవడం Old Monk పతనానికి ప్రధాన కారణం. ఇక్కడ ఒక ప్రశ్న మొదలవుతుంది.
డెబ్బై సంవత్సరాలు తన మత్తుతో దాదాపు యాభై దేశాల్లో జనాన్ని ఉర్రూతలూగించిన Old Monk ఇక కనుమరుగవుతుందా? దీనికి సమాధానం అవునని చెప్పలేం, కాదని చెప్పలేం. ఎప్పటికైనా భవిష్యత్తును అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ప్రణాళికను సిద్ధం చేసుకుంటే సరే, లేదంటే Old Monk ఇక చరిత్రే అని చెప్పక తప్పదు. లేదా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒకసారి ఇతర కంపెనీలు ఎలా ముందుకు వెళుతున్నాయో అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తే ఇప్పటికీ మారని ఆ పాత రుచిని ఇష్టపడేవాళ్లు మళ్ళీ ఓల్డ్ మాంక్ని తమ ఇష్టమైన పానీయంగా చేర్చుకుంటారు. దాంతో మళ్లీ వ్యాపారం ఊపందుకునే అవకాశాలు లేకపోలేదు. ముందుగా Old Monk ఉత్పత్తులని ఎక్కువ చేయాలి. అలాగే ప్రీమియం ధరలు కూడా తీసుకురావాలి. అలాగే థర్డ్ పార్టీ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని మానుకుని సొంత డిస్ట్రిబ్యూషన్ని మొదలు పెడితే తక్కువ కాలంలోనే లాభాలను తీసుకురావచ్చు. లేదా ఒక మంచి డిస్ట్రిబ్యూషన్ కంపెనీతో భాగస్వామ్యం కలిసి పరస్పర అంగీకారం మీద సేల్స్ని పెంచుకోవచ్చు. ఇటీవల ముఖేష్ అంబానీ కాంపాకోలా కంపెనీ ఖరీదు చేసి పునరుద్ధరించే బాధ్యతలను స్వీకరించారు. మీరు డెబ్బై ఎనభయో దశకాల్లో ఉన్నవారైతే మీ పిల్లలకు మీకు కాంపాకోలా పేరు తెలిసే ఉంటుంది. ఆ పేరు వినగానే ఒక నవ్వు మీ మొహం మీద వికసిస్తుంది. రిలయన్స్ మార్కెటింగ్ విధానాలు చూస్తే వాళ్ళు ఆ అనుభూతులనే తమ మార్కెటింగ్ స్ట్రాటజీగా ఉపయోగించుకుంటారు. దానివల్ల పాత తరం వారినే కాకుండా కొత్త తరాన్ని కూడా ఆకర్షిస్తారు. ఇదే వ్యూహాన్ని Old Monk కూడా ఉపయోగించుకోవచ్చు. అలా కొత్త తరాన్ని కూడా తమ వైపు తిప్పుకోవచ్చు. చివరిగా తాము ఇప్పటి వరకు అవలంబించని పాత వ్యాపార సరళిని, వ్యూహాలను మార్చి కొత్త విధానాలను తప్పకుండా ప్రయత్నించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు కేవలం వారి దృష్టిని ఆకర్షించే వాటి మీదే మొగ్గు చూపుతున్నారు కాబట్టి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.